Praise the Lord. మనం ప్రస్తుతం వింటున్న వార్తలు ఎక్కువగా భూకంపాల కోసం. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, తద్వారా వింత వింత రోగాలు, కరువులు ఏర్పడుతున్నాయి ఈ భూకంపాల వలన. అయితే అసలు ఈ భూకంపాలకి యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడికి సంబంధం ఉందా? రీసెంట్గా జపాన్ విడుదల చేసిన ప్రకటనతో భూకంపము వలన ప్రపంచాంతం జరగబోతుందా? బైబిల్ గ్రంథంలో మహాభూకంపం కొరకు వ్రాయబడి ఉంది. ఇంతకు ఆ మహాభూకంపము ఎప్పుడు కలుగుతుంది? ఎలా కలుగుతుంది? ఇంతవరకు అలాంటి భూకంపము కలగలేదని బైబిల్ సెలవిస్తుంది. ఆ భూకంపము గురించి ఎక్కడ వ్రాయబడి ఉంది? ఇలాంటి మరిన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు అన్నిటిని కూడా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా ఇతరులకు షేర్ చేయండి. వేగంగా నెరవేరుతున్న ప్రవచనాలు, మారుతున్న ప్రపంచ పరిస్థితులు, రోజు రోజుకి పెరుగుతున్న జ్ఞానమును బట్టి చూస్తే ప్రపంచ అంతము ఎంతో సమీపంలో లేదు అని మనకు అర్థమవుతుంది. యుగ సమాప్తికి యేసుక్రీస్తు రెండవ రాకడకు సూచనలు క్రీస్తు ప్రభువారు ఒలీవల కొండ మీద చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకోండి. జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును, అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును. జాగ్రత్తగా గమనించండి. రాకడ సూచనలలో భూకంపాలు కూడా ఒకటి. ఈ మధ్యకాలంలో కూడా మయన్మార్ బ్యాంకాక్లో వచ్చిన భూకంపము 7.7 రిక్టర్ స్కేల్గా నమోదైంది. దాదాపు 4000 మంది ప్రాణాలు విడిచారు. 5000 మంది హాస్పిటల్ పాలయ్యారు. ఇక 2000 మంది గల్లంతయ్యారు. అదేవిధంగా జపాన్ కూడా ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసింది. మరో 30 ఏళ్లలో ఒక భయానకమైన భూకంపం, అది కూడా 17 దేశాలను సునామీ తాకే విధంగా రాబోతుంది అని తెలిపింది. తద్వారా 3 లక్షల మంది ప్రాణ నష్టం కలగవచ్చు అని జపాన్ ఇచ్చిన ఈ స్టేట్మెంట్ అందరినీ భయాందోళనలకు గురి చేస్తూ ఉంది. సముద్రంలో ఏర్పడే భూకంపాల వలననే సునామీలు వస్తాయి. ఈ సునామీ యొక్క అల దాదాపు 100 మీటర్ల ఎత్తు వరకు ఉంటుంది. ప్రస్తుత కాలంలో మనం వింటున్నాము, చూస్తున్నాము, ఈ భూకంపాల యొక్క తీవ్రత రోజు రోజుకి పెరుగుతుంది. ప్రతి నిమిషం, ప్రతి క్షణము ఎక్కడో ఒక మూలన భూకంప వార్తలు మనం వింటూనే ఉన్నాం. అసలు భూకంపం ఎలా వస్తుంది? ఈ విషయాన్ని ఒకసారి మనం చూద్దాం. భూకంపం అంటే భూమి కంపించడం లేదా భూమి కదలడం. భూమి కదలడం ద్వారా భూకంపం ఏర్పడుతుంది. భూగోళం అనేది ఒకే పొర కాదు, ఇది అనేక టెక్టానిక్ ప్లేట్స్గా ఉంది. అవి ఎప్పుడూ కూడా కదులుతూ ఉంటాయి. మన హిమాలయ పర్వతాలు ఎలా ఏర్పడ్డాయి? ఈ వీడియో చూస్తే మనకు అర్థమవుతుంది. ఆఫ్రికాతో ఉన్న మన భూభాగము చైనాను ఢీకొట్టడం వలన హిమాలయ పర్వతాలు ఎత్తైన పర్వతాలుగా ఏర్పడ్డాయి. ఇక బైబిల్లో చెప్పబడిన మహాభూకంపం దగ్గరికి వద్దాం.
పాత నిబంధనలో ఒక ప్రవచనం ఉంది, నేను మరొకసారి భూమిని కంపింప చేసేదను అని. బైబిల్ గ్రంథంలో చిట్ట చివరి గ్రంథమైన ప్రకటన గ్రంథం మనందరికీ తెలుసు. ఇది ప్రపంచ అంతము గురించి, యుగ సమాప్తి గురించి, రాబోతున్న నూతన ప్రపంచం గురించి అనేక ప్రవచనాత్మక సంగతులు వ్రాయబడ్డాయి. ప్రకటన గ్రంథం 16వ అధ్యాయం 17వ వచనంలో ఈ మహాభూకంపం గురించి వ్రాయబడింది. హర్మగెద్దోను అనే స్థలంలో ఒక మహాయుద్ధం జరగబోతుంది. ఆ యుద్ధం తర్వాత ఏడవ దూత తన పాత్రను వాయుమండలం మీద కుమ్మరింపగా సమాప్తమైనదని ఒక స్వరము దేవాలయంలో ఉన్న సింహాసనము నుండి వచ్చెను. అప్పుడు మెరుపులను, ధ్వనులను, ఉరుములను పుట్టెను, పెద్ద భూకంపమును కలిగెను. మనుషులు భూమి మీద పుట్టినది మొదలుకొని అట్టి మహాభూకంపము కలగలేదు, అది అంత గొప్పది. ఇక్కడనే ఒక మహాభూకంపము కొరకు వ్రాయబడి ఉంది. 19వ వచనంలో ప్రసిద్ధమైన ఆ మహాపట్టణము మూడు భాగములాయెను. ఆ భూకంపం యొక్క తీవ్రత ఎంతగా ఉందంటే ఒక మహాపట్టణము మూడు భాగములయ్యేంతగా ఆ యొక్క భూకంపం యొక్క తీవ్రత మనకు కనిపిస్తుంది. అలాంటి భూకంపము ఇంతకు ముందు రాలేదు, ఇక ముందు కూడా కలగదని కూడా మనకి బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా చెప్తుంది. అన్యజనుల పట్టణములు కూలిపోయెను, తన తీక్షణమైన ఉగ్రతయను మాధ్యము గల పాత్రను మహాబబులోనుకు ఇయ్యవలెనని దానిని దేవుని సముఖమందు జ్ఞాపకం చేసిరి. ప్రతి ద్వీపము పారిపోయెను, పర్వతములు కనబడకపోయెను. 5 మనుగుల బరువు గల పెద్ద వడగండ్లు ఆకాశము నుండి మనుషుల మీద పడెను. ఆ వడగండ్ల దెబ్బ మిక్కిలి గొప్పదైనందున మనుషులు ఆ దెబ్బను బట్టి దేవునిని దూషించిరి. ఇది భవిష్యత్తులో జరగబోతున్న మహా భూకంపం యొక్క పరిణామం. అయితే ప్రస్తుత కాలమున నీవు నేను కూడా యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ కొరకు ఎదురు చూసేవారిగా ఉండాలి. లోకమును దాని ఆశయు గతించును గాని దేవుని చిత్తము జరిగించువారు నిరంతరము నిలుచును. భూమి ఆకాశము గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపువని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పారు. విశ్వాసమందు నిలకడగా ఉంటే మనము యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో ఎత్తబడేవారిగా, రక్షింపబడేవారిగా ఉంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం త్వరగా అందరికీ రీచ్ అవుతుంది. తద్వారా యేసుక్రీస్తు యొక్క సువార్త పనిలో మీరు కూడా పాలిభాగస్తులు అవుతారు. God bless you all.